జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈ రోజు ఉచిత బిల్లులు తీసుకుంటున్నా.
అనాలా? ఆ, గంగాపురం గ్రామంలో ఉచితం కరెంటు రావడం మాకు చాలా సంతోషం.
మాకు ఈ రోజు ఉచితంగా
ఉచితం ఈ రోజు నుంచి.
బచ్చన్నపేట మండలంలోని గంగాపురం గ్రామంలో గృహజ్యోతి పథకం కింద జీరో కరెంటు బిల్లులు అందజేయడం జరిగింది. ఈ జీరో బిల్లులు అందుకున్నటువంటి ప్రతి కుటుంబం కూడా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే సాధారణ ఎన్నికలలో ఆరు గ్యారంటీల కింద హామీ ఏదైతే ఇచ్చిందో, గ్యారంటీ పథకాల కింద ఆ ప్రతి హామీని కూడా ఈ మూడు నెలల కాలంలోనే ప్రతి హామీని నెరవేరుస్తూ ప్రజా పరిపాలన ఎట్లా ఉంటుందో చూపిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా కొన్ని హామీలు ఉన్నాయి, వాటిని కూడా కొంత ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్నది కాబట్టి వాటిని కూడా రానున్న రోజుల్లో అధిగమించి ఆ రెండు హామీలను కూడా నిన్నగాక నిన్ననే సీఎం రేవంత్ రెడ్డి గారు మణుగూరు సభలో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. గృహజ్యోతి కింద జీరో బిల్లులు ఇవ్వడం జరుగుతున్నది. ఐదు వందల రూపాయల గ్యాస్ అందజేయడం జరుగుతున్నది. మొట్టమొదటిగా ఉచిత ప్రయాణం బస్సు ఆర్టీసీ ప్రయాణం కూడా అందజేయడం జరుగుతున్నది. ఆల్మోస్ట్ ఒక ఐదు పథకాలు అయితే మనం చేసుకున్నాము. ఇంకా రెండో మూడో ఉన్నాయి, అవి కూడా రానున్న రోజుల్లో కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ లోపే ఆ పథకాలను కూడా ప్రారంభించుకోవడం జరుగుతున్నది. ఇటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ప్రజా ప్రభుత్వాన్ని వచ్చే ఎన్నికలలో అందరూ కూడా బాగా సహకరించి అత్యధిక మెజార్టీతోటి పార్లమెంట్ ఎన్నికలలో ఎంపీ అభ్యర్థులను గెలిపించుకుంటే ఇంకా రానున్న రోజులలో అభివృద్ధి కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు ప్రజలకు అందుతాయి. ఇంతకుముందున్న ప్రభుత్వాల్లాగా మోసపూరిత మాటలు కాకుండా, మోసపూరిత వాగ్దానాలు కాకుండా ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చి ప్రజలకు ప్రతి అర్హుని కూడా సంక్షేమ పథకం ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి అందరు మహిళలు కూడా మాట్లాడడం జరుగుతున్నది. రానున్న అన్ని ఎన్నికలలో పార్లమెంటు కావచ్చు, స్థానిక సంస్థలు కావచ్చు, జడ్పీటీసీ, ఎంపీటీసీ అన్ని ఎన్నికలలో కూడా విజయడంకా మోగించి కాంగ్రెస్ ప్రభుత్వ సత్తా ఏంటో చూపిస్తామని చెప్పి మాట్లాడుతున్నాం.
గంగాపురం గ్రామంలో జీరో బిల్లులు ఇవ్వడం జరిగినది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం బలోపేతానికి ఈ పథకాల ద్వారా కృషి చేసి పార్టీకి పార్టీకి రేపు ఎంపీ ఎలక్షన్లో ఘన విజయం సాధించి సాధిస్తుంది. అందు గురించి ఈ బిల్లుల ద్వారా లబ్ధిదారులకు చాలా ఉపయోగపడుతుంది. గరీబ్ ప్రజలను అంతా వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది.